హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఇదైతే మేము kondareddi bridgeకు వెళ్ళినప్పుడు తీసిన వీడియో అండి. నేను ఇప్పుడు చూపించేది ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్లో స్టెప్స్ ఉంటాయండి. స్టెప్స్ నుంచి మా ఆయన పైకి వెళ్తున్నాడు చూడండి. అలాగే మా పిల్లలు కూడా ముందర వెళ్తున్నారు. నేను బ్యాక్ సైడ్ ఉండి వీడియో అనేది తీస్తున్నానండి. ఇక్కడ అయితే స్పెషల్ అట్రాక్షన్ ఏమిటంటే లైట్స్ అండి. ఈ లైట్సే స్పెషల్ అట్రాక్షన్ అండి. ఇది అనేది ఈవినింగ్ టైమ్స్ మాత్రమే ఓపెన్ చేస్తారండి. పైకి వచ్చాము చూడండి, ఫస్ట్ ఫ్లోర్కి అనేది వచ్చేసాము. ఇక్కడ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇట్లా గుహల టైప్లో ఉంటాయి. నెక్స్ట్ అనేది ఇక్కడ లైటింగ్స్ చూడండి, ప్రతి ఒక్క చోట లైటింగ్సే అండి. ఇక్కడ అనేది కూర్చోవడానికి బండలు కూడా వేశారు చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ నుంచి చూస్తే గన మొత్తం కర్నూలు సిటీ మొత్తం కనిపిస్తుందండి. ఎదురుగా చూపిస్తున్నాను కదండి, అది అనేది పార్క్ అండి. kondareddi bridge వాళ్ళే అక్కడ కూర్చోవాలని వచ్చిన వాళ్ళు పార్క్ అనేది పెట్టారండి. ఇక్కడ నేను చూపించేది స్వరంగం అండి. లోపలికి ఇక్కడ వాకిలి తీసి లోపలికి వెళ్తే గన ఎక్కడికో దారి ఉందంటే ఎగ్జాక్ట్గా నాకు ఎక్కడికి దారి ఉందో తెలియదండి. నెక్స్ట్ ఏమో ఇక్కడ చూడండి, నెక్స్ట్ సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నాం చూడండి. సెకండ్ ఫ్లోర్ నుంచి ఇట్లా స్టెప్స్ ఉన్నాయండి. స్టెప్స్ నుంచి అట్లా లోపలికి వెళ్తే గన, పైకి ఎక్కితే గన మనకు సెకండ్ ఫ్లోర్ అనేది వచ్చేస్తుందండి. ఇక్కడ మొత్తం అనేది అట్రాక్షన్ మొత్తము లైటింగ్సే అనేది. ఇది ఈవినింగ్ మాత్రమే ఓపెన్ చేస్తారండి. ఫస్ట్ ఒక బ్యాచ్ని పంపిస్తారు, వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకొక బ్యాచ్ని కూడా పంపిస్తారండి. నెక్స్ట్ క్లోజ్ చేసేసి వచ్చిన వాళ్ళందరూ మొత్తం పార్కులోకి వెళ్తారండి. పార్కులోకి వెళ్ళి అక్కడ ఉన్న తర్వాత అందరికీ ఒక ప్రొజెక్టార్ పెట్టేసి వాళ్ళనేది మొత్తము స్క్రీన్ మీద అదేంది బాహుబలి అవన్నీ దానికి సంబంధించిన బాహుబలికి సంబంధించినవి మ్యాప్స్ అన్నీ స్క్రీన్ మీద వేస్తారండి. కలర్స్ కలర్స్లో వేస్తారు. అది అనేది నేను నెక్స్ట్ ఇంకో వీడియోలో చూపిస్తానండి. ఇక్కడ చూడండి, మా పిల్లలు ఇక్కడ నిలబడి ఫోటో తీపించుకోవాలనుకుంటున్నారు. నెక్స్ట్ చూడండి, ఈ విధంగా ఉంటుందండి. అరేంజ్మెంట్స్ అన్నీ ఈ విధంగా ఉంటాయి. గోడలు కూడా ఈ విధంగా ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా వెళ్తే గానీ ఇది సెకండ్ ఫ్లోర్ అండి. మా పిల్లలైతే ఇక్కడ నిలబడి ఫోటో అనేది తీపిచ్చుకుంటున్నారు. పైకి ఎక్కాలంటే నాకైతే కాళ్ళ నొప్పులు వచ్చేసాయండి. ఈ kondareddi bridge గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు కదండి. ఒక్కరు సినిమా చూసిన ప్రతి ఒక్కరికి మహెష్ బాబు సినిమా ఉంది కదండి. మహెష్ బాబు భూమిక సినిమా ఆ సినిమా చూసిన ప్రతి ఒక్కరికి ఈ kondareddi bridge అనేది కంపల్సరిగా తెలిసి ఉంటుందండి. ప్రకాష్ రాజును మహెష్ బాబు ఇక్కడే కదండి కొట్టేది. నేనైతే చిన్నప్పుడు మూవీస్ అనేవి ఎక్కువగా చూసేదాన్ని అండి. సాటర్డే ఈవినింగ్ వస్తే చాలు మా అమ్మ, నేను, నెక్స్ట్ మా అత్త వాళ్ళు, మా నాన్న వాళ్ళ చెల్లెలు అందరము వెళ్ళి సాటర్డే ఈవినింగ్ అనేది కంపల్సరిగా సినిమాకు వెళ్ళే వాళ్ళమండి. నేనైతే ఈ ఒక్కడు సినిమా చూసింది కూడా నాకు చాలా బాగా గుర్తుందండి. ఈ సినిమా కూడా చాలా బాగుందండి. చాలా ఎంజాయ్ మటుకు చేశానండి నేను చిన్నప్పుడు. ఎప్పుడైతే 8th class పడిందో అప్పటి నుంచి నేను ఇంకా స్టడీస్ పైన కాన్సన్ట్రేట్ చేశానండి. అంతేనండి. ముందు మటుకు చాలా బాగా ఎంజాయ్ చేసేదాన్ని అండి. మూవీస్కి వెళ్ళేదాన్ని, అలాగే దర్గాలకు వెళ్ళేదాన్ని అండి. నెక్స్ట్ అనేది ఇప్పుడు థర్డ్ ఫ్లోర్ అండి. ఈ థర్డ్ ఫ్లోరే లాస్ట్ అండి. ఇక్కడికి వెళ్ళిన తర్వాత మేమైతే అందరం ఫొటోస్ తీపించుకున్నామండి. ఫొటోస్ తీసుకున్నాము. ఇక్కడైతే మొత్తం అట్రాక్షన్ మొత్తము ఈ లైటింగ్సే అని చెప్పచ్చండి. ఇక్కడ నుంచి చూడొచ్చండి, మొత్తం కర్నూలు సిటీ మొత్తం కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇద్దరు ట్విన్స్ ఉన్నారు కదండి. వాళ్ళ అమ్మనేమో మధ్యలో. నేనైతే ఈ ఫోటో తీసేంత వరకు ఫోటో తీసాను కానీ వాళ్ళని మటుకు అబ్జర్వ్ చేయలేదు. మేము థర్డ్ ఫ్లోర్లో చూస్తూ ఉండంగానే సెక్యూరిటీ వాళ్ళు వచ్చేసారండి. సెక్యూరిటీ వాళ్ళు వచ్చేసి అందరినీ కిందికి పంపించేశారండి. కిందికి పంపించేసి గేట్లు మొత్తం వేసేసి ఇక్కడ kondareddi bridge కోట పైననే ఇక్కడ ప్రొజెక్టార్ రూపంలో వేసేసి, మీకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది కదండి. ఈ విధంగా kondareddi bridge పైనే మొత్తము బాహుబలి కోట, నెక్స్ట్ పక్షులు, క్రికెటర్స్, మెయిన్ మెయిన్ క్రికెటర్స్ ఎవరు, అవన్నీ క్రికెట్ ఆడింటారు కదండి, మ్యాచెస్ అవన్నీ ఈ విధంగా వేస్తున్నారు చూడండి. మీరు చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. నేనైతే మీతో ఒక విషయాన్ని షేర్ చేసుకోవాలంటూ అనుకుంటున్నాను. మన సబ్స్క్రైబర్స్లో ఒక సిస్టర్ అనేది మీరు లాంగ్ వీడియోస్ ఎందుకు పోస్ట్ చేయడం లేదు సిస్టర్ అని అడుగుతుందండి. దానికి రీజన్ ఏమిటంటే నేను స్కూల్లో జాయిన్ అవ్వాలని ట్రై చేస్తున్నానండి. అందుకే దానికోసము నేను ప్రిపేర్ అవుతున్నానండి. టైం అనేది అడ్జస్ట్ అవ్వడం లేదండి. నేనైతే వీక్కు ఒక లాంగ్ వీడియో అనేది అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నానండి. నేనైతే యూట్యూబ్ మటుకు స్టాప్ అనేది చేయనండి. ఏమంటే వీడియోస్ మటుకు లేట్గా వస్తాయి. వీక్లో వన్ లాంగ్ వీడియో అనేది వస్తుందండి. నేనైతే యూట్యూబ్లో 600 వీడియోస్ వరకు అప్లోడ్ చేశానండి. నేను అనేది ఇప్పుడు కనుక స్టాప్ చేస్తే కనుక నేను ఇన్ని రోజు 7 మంత్స్ నుంచి నేను పడిన కష్టం మొత్తం వృధా అవుతుందండి. 7 మంత్స్ నుంచి నాదైతే కనుక ఏ ఒక్క వీడియో కానీ వైరలే అవ్వలేదండి. నాకైతే కొద్దిగా హోప్స్ అనేది తగ్గిపోయాయి. అందుకే యూట్యూబ్ మీదనే డిపెండ్ కాకుండా ఆల్టర్నేట్గా వేరేది ఏదో ఒక జాబ్ చూసుకుందామని నేనైతే స్కూల్లో జాయిన్ అవ్వాలని ట్రై చేస్తున్నానండి. నేనైతే మా పిల్లలు పుట్టకముందు 2 ఇయర్స్ వరకు స్కూల్లో అనేది వర్క్ చేశానండి. నెక్స్ట్ నేను కన్సీవ్ అయిన వెంటనే నేను అనేది స్టాప్ చేశాను. స్కూల్లో వర్క్ చేయడం అనేది స్టాప్ చేసేసాను. నెక్స్ట్ పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళను ఎవరు చూసుకునే వాళ్ళు ఇంట్లో లేక నేను అనేది స్టాప్ చేసేసానండి. ఇప్పుడైతే మా పిల్లలు కూడా కొద్దిగా పెద్దగా అయిపోయారు. అందుకే నెక్స్ట్ ఇప్పుడు అనేది స్కూల్లో జాయిన్ అవ్వాలని అనుకుంటున్నానండి.
ఓకేనండి, ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక నా ఛానల్ని కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరైనా ఉంటే షేర్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని కొద్దిగా సపోర్ట్ చేయాలని నేను చాలా కష్టపడ్డానండి. 7 మంత్స్ నుంచి నాకైతే ఎటువంటి ఫలితము రాలేదండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని నేను అనేది కోరుకుంటున్నానండి. ఓకేనండి, ఈ రోజుటి వీడియో అయితే ఇంతేనండి. మీకు నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అనేది ఇవ్వడానికి ట్రై చేయండి friends. Thanks for watching. Bye bye, see you.